Hi friends, welcome to my channel.
ఇవి
ఏంటబ్బా అని చూస్తున్నారు కదూ, వీటిల్ని ప్రభలు అంటారు. చిన్నగంజంలో శివరాత్రి పండుగ రోజున ఎవరికి నచ్చినట్లు వాళ్ళు వాళ్ళ ఇళ్లలో ప్రభల్ని ఇలాగా రెడీ చేసి ఈవినింగ్ కల్లా గుడికి తీసుకొచ్చేసి గుడి ముందు ఇలా నిలబెడతారు.
ఎవరికి
నైట్ మొత్తం ప్రభలు గుడి ముందు ఇలాగే ఉంటాయి. మార్నింగ్ అవ్వగానే మళ్ళీ ఎవరి ప్రభలు వాళ్ళు తీసుకొని ఇంటికి వెళ్ళిపోతారు.
ఇక
మా చిన్నగంజాంలో శివరాత్రి పండుగ ఎలా జరుపుకుంటారనేది ఈ వీడియోలో చూసేసేయండి.
సి
శివరాత్రికి గుడి ఎదురుగా రెండు రోజులు ముందుగానే ఎద్దుల పోటీలు అయితే పెడతారండి.
చిన్ని
గంజాం సోపిరాల గ్రామంలో ఉన్న వాళ్ళందరి దగ్గర అయితే చందా అయితే వసూలు చేస్తారు. ఆ వసూలైన చందాతోనే ఈ శివరాత్రి పండుగ ఇంత ఘనంగా జరుపుతారు.
రు శివ
శివరాత్రి రోజున పొద్దు పొద్దున్నే మూడు గంటల నుంచి పూజలు అయితే మొదలవుతాయి.
అభి
అభిషేకం చేయించుకోవాలనుకునే వాళ్ళందరూ పొద్దు పొద్దున్నే అయితే వెళ్ళిపోతారు. మేమైతే వెళ్ళేసరికి మధ్యాహ్నం ఒకటైతే అయింది. అందువల్ల గుళ్ళో కూడా ఎక్కువ మంది జనం అయితే లేరు.
అభిషేక్
అభిషేకం చేయించుకోవడానికి ఐదు వందలు అయితే తీసుకుంటారు. ఇంకా లడ్డు, వాటర్ బాటిల్స్, ఇంకా పులిహోర కూడా ఇస్తారు.
ప్రతి ప్రసాదంగా
సంవత్సరం అయితే అభిషేకాలు నార్మల్ గా గోత్రాలు చదివి చేసేవాళ్ళు, కానీ ఈసారి మాత్రం అభిషేకం చేయించుకునే వాళ్ళకి శివలింగాలు అయితే ఇచ్చారండి. ఆ శివలింగాల్ని ఎవరైతే కూర్చున్నారో దంపతులు వాళ్ళ చేతులతో వాళ్ళే ఆ శివలింగానికి అభిషేకం చేస్తారు.
ఈ
ఛాన్స్ ని వదులుకోకూడదని చెప్పేసి మేము కూడా అభిషేకానికి పేరైతే ఇచ్చాము. గుడి బయట చూసినట్లయితే చాలా షాప్స్ అయితే వచ్చాయి, కానీ ఇంకా ఏమీ ఓపెన్ చేయలేదు.
గురు
నైట్ అయ్యేసరికి మొత్తం ఓపెన్ చేసి పెడతారు.
నైట్
ఇదిగోండి, ఇదే ప్లేస్ లో అభిషేకం చేయించుకునే వాళ్ళందరికీ గోత్రనామాలు చదివి ఇక్కడే అభిషేకం చేయిస్తారు. మేము శివలింగానికి చేసిన అభిషేకాన్ని మీకు చూపిస్తాను, చూసేసేయండి.
వి
వీడియో అయితే ఫుల్ గా చూసేసేయండి. నైట్ జరిగే డాన్సులు, ప్రభలు అన్ని కూడా చూసేసేయండి. అభిషేకం చేయించుకోకపోయినా సరే బయట మాత్రం విడిగా దర్శనం చేసుకునే వాళ్ళకి మాత్రం పెద్ద క్యూ అయితే ఉంటుందండి.
కొ
కొబ్బరికాయలు అయితే మాత్రం ద్వయస్తంభం కాడ కొట్టనిస్తారు. నేను లాస్ట్ వీడియోలో ఈ గుడి గురించి ఒక వీడియో చేశాను.
పవిత్రోపాసర్పవస్తాంగదోపి యస్మరేత్ పుండరీకాక్షం సమాఖ్యంతరస్వరేః. ఓం హరి ఓం. అందరూ కూడా చక్కగా ప్రాణాయామం చేయండి. ఒక పసుపు కలపకుండా పెట్టడం జరిగింది. వాటిని అక్షతలు శ్వేతాక్షతలు అంటారు. వాటిని వాటిలో పసుపు కలుపుకోవాలి. తడి పారేసి ప్రత్యేక అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శివరాత్రి పర్వదిన కేంద్ర పరిపూర్ణోక్త కృపా అస్మిన్ గోపదాశాత భక్తిమానస్య పశూన్బాహే. ఓం న ఆప్య అన్నాద్యం వీర్యం తేనాహం మధునామ దవ్యేన పరమాన్నాన్నాద్యేన వీర్యం. శర్కర స్నానం సమర్పయామి. అగ్నారాహ గృణానో హవ్యదాతరే యోదాసస్య పరేడే బృహస్పతి ప్రసోద స్థానామం చంపకం పునః ఫలోదకేన స్నాపయామి ఫలోదకేన స్నాపయామి.
దేవేంద్ర శుద్ధాచమనం సమర్పయ షణ్ణో దేవీరవి ప్రపద్యామి సజ్జో జాతారమై బ్రహ్మ శివో మే ఆస్తు సదా శివం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం గురువారం నమః విశేష పూజాం సమర్పయామి. మీ దగ్గర రెండో కొబ్బరి శ్రీ స్వామి నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. సద్యో వందే తమచ్యుతం భగవాన్ సర్వాత్మక శ్రీ రామకోటేశ్వర.
చూశారు కదండి అభిషేకం ఎలా చేశాము. అభిషేకం పూర్తయిన తర్వాత లింగం మీద వేసిన విభూది గంధం బొట్టులా పెట్టుకోమన్నారండి. అభిషేకం పూర్తయిన తర్వాత నీళ్ళతో లింగాన్ని కడిగాము. ఆ నీళ్ళని నెత్తి మీద చల్లుకోమన్నారు. మేమైతే బాటిల్లో కొన్ని నీళ్లను పట్టుకొని ఇంటికి తీసుకెళ్లి అందరి మీద అయితే చల్లాము. విభూది గంధం బొట్టు కూడా తీసుకుని వెళ్ళాము. ఇక లింగానికి అభిషేకం చేసినవి మాత్రం తీర్థంలా తీసుకోమన్నారు. మేము కొంచెం గ్లాస్లో తీసుకెళ్లి అందరం తలా కొంచెం తీర్థంలా తీసుకున్నాము. ఇంటికి కూడా తీసుకుని వెళ్ళాము. పక్క వాళ్ళకు కూడా ఇచ్చాము. ఇక అభిషేకం పూర్తయిన తర్వాత దేవుణ్ణి అయితే దర్శించుకున్నాము. ఆ తర్వాత పక్కనే ఉన్న అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళాము. గుడి వెనక గోడ లోపలికి నూటొక్క లింగాలను అయితే చిన్న చిన్నవి ప్రతిష్ఠించి ఉన్నాయి కదండి. ఒక్కొక్క లింగం ముందు దీపాన్ని అయితే ఏర్పాటు చేశారు.
ఇది లేకుండా నిదానంగా స్వామివారికి కొబ్బరి పేరు చెప్పండి.
ప్రభలు మొత్తం అయితే రెడీ చేసి పెట్టేశారండి. కానీ నైట్ అయ్యేసరికి లైటింగ్ వేస్తారు కదా, అప్పుడు చాలా బాగా కనిపిస్తాయి. ఈ ఖాళీ ప్లేస్ మొత్తం నైట్ మొత్తం నిండిపోతుంది.
ఊర్లో వాళ్ళు ప్రభలు అయితే గుడికి తీసుకుని వెళ్తున్నారండి. ఇక నైట్ ఎనిమిది అవ్వగానే మేము గుడికైతే బయలుదేరాము. ఆ పాప అయితే గుడి నుంచి వినపడే సాంగ్స్ విని దూరం నుంచే స్టెప్లు వేయటం అయితే మొదలు పెట్టిందండి చంకలోనే. గుడి నుంచి కనిపించే ప్రభల లైటింగ్స్ ని చూసి చాలా ఎంజాయ్ చేసింది పాప. ఇక మేము గుడి దగ్గరకైతే వచ్చేసాం. ఇక్కడ మాత్రం ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంటుందండి. రోడ్డు దాటడానికి కష్టంగా ఉంటుంది. ఈ రోడ్డు దాటిన తర్వాత రైలు పట్టాలు కూడా దాటాలి. రైలు పట్టాల దగ్గర అయితే సెక్యూరిటీని ఏర్పాటు చేస్తారండి. ట్రైన్ వచ్చేటప్పుడు మాత్రం తాళ్లు కట్టేస్తారు. ట్రైన్ వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు జనాన్ని వదులుతారు. చాలా రద్దీగా అయితే ఉంటుందండి. నడవడానికి ప్లేస్ కూడా ఉండదు. ఆ రద్దీ నుంచి బయటపడడానికి చాలా టైం అయితే పడుతుంది. ఇంకా షాప్స్ మొత్తం అయితే ఓపెన్ చేసేసారు. బొమ్మలు కొనుక్కునే వాళ్ళు ఇప్పుడు కొనుక్కుంటారు. తర్వాత రోజు మధ్యాహ్నం వరకు కూడా బొమ్మల షాపులు అయితే ఉంటాయండి. అప్పుడే ఎక్కువ మంది వచ్చి కావాల్సినవి కొనుక్కొని వెళ్తారు. ఎందుకంటే నైట్ కొనడానికి కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి. చెరుకులు మాత్రం శివరాత్రికి మాత్రం నైట్ మూడు వరకు జరుగుతూనే ఉంటాయి.
డాన్స్ ప్రోగ్రాంలు చాలా ఫేమస్ అండి. చెరుకులు మాత్రం తీసుకొని అయితే వెళ్తారు.
ఆడవాళ్ళు లేదు, మగవాళ్ళు లేదు, అందరూ ఆ టైం వరకు ఉండి వెళ్తారు. తినటానికి మాత్రం అన్ని దొరుకుతాయి. మా ఊర్లో ఇంకో శివాలయం అయితే ఉందండి. ఫస్ట్ శివాలయం అయితే అదే. అందరం అక్కడికి ఇక్కడికి రెండు చోట్ల అయితే వెళ్తామండి. అలా తిరగటం వల్ల మెయిన్ సెంటర్ లో అయితే గుడి దగ్గర కన్నా కూడా ఎక్కువ రద్దీ అయితే ఉంది. మేము పగలు కానీ నైట్ కానీ ఈ గుడికి ఆ గుడికి రెండు గుళ్ళకైతే వెళ్తామండి.
మేము
కానీ ఈసారి అయితే వెళ్ళలేదు. మేము ఎలాగోలాగా రద్దీ అంతా దాటుకుని గుడి ముందు జరుగుతున్న డాన్స్ ప్రోగ్రామ్స్ కాడికైతే వచ్చేసాము. ఎనిమిది ప్రభలు కట్టారండి. ఐదు ప్రోగ్రామ్స్ అయితే పెట్టారు. మా చిన్నప్పుడు అయితే ఇలాగ డాన్సర్స్ ని పిలిపించి వేయించే వాళ్ళు కాదండి. మా ఊర్లో వాళ్ళే వాళ్ళకి నచ్చినట్లుగా డాన్సులు వేసేవాళ్ళు, ఇంకా నాటకాలు కూడా వేసేవాళ్ళు. ఇంకా మేము చిన్నప్పుడు కోలాటం వేసేవాళ్ళమండి. మా చేత కూడా కోలాటం వేయించేవాళ్ళు. ఇప్పుడు మా ఊరు వాళ్ళు కూడా ఫ్రీగానే వేస్తారండి. ఇక్కడ దేవుడి సేవ కదండి అన్నట్లుగా కోలాటం అయితే వేస్తారు ఇక్కడ. ఈ డాన్స్ షోలు చూసి చూసి అయితే బోర్ అయితే కొట్టింది. ఏదో కాసేపు సరదాగా ఉండిద్ది అని చెప్పి రావడమే తప్ప ఏ సాంగ్ కైనా ఏ స్టేజ్ మీద అయినా సరే ఒకటే స్టెప్ మాత్రం వేస్తారండి ఎప్పుడు. మేమైతే లెవెన్ కల్లా వెళ్ళిపోయాం. పిల్లలు గోల చేస్తుంటే లెవెన్ కల్లా ఇంటికి వెళ్ళిపోయాం. పిల్లలు మాత్రం డాన్సులు చూసి చాలా బాగా ఎంజాయ్ చేశారు. కొన్ని గేమ్స్ కూడా ఆడారు. మాకు చిన్నప్పుడు శివరాత్రి అంటే పండగే పండగ అండి. అసలు శివరాత్రి కోసమే మేము ఎదురు చూస్తాం. అందరి ఊళ్ళలో సంక్రాంతి పండుగ పెద్ద పండుగ అయితే మా చిన్నగంజంలో మాత్రం శివరాత్రి పండగే పెద్ద పండగ. అన్ని ఊర్లలో సంక్రాంతి పండగకి పిండి వంటలు చేసుకుంటారు. కానీ చిన్నగంజంలో మాత్రం శివరాత్రి పండగకి పిండి వంటలు చేసుకుంటారు. ఆ పిండి వంటలు కూడా ఒక పండగలా చేసుకునే వాళ్ళమండి అప్పట్లో. మేము అంతా చాలా మంది బంధువులు ఉన్నాం కదండి, అంతా ఒక చోటే ఉంటాము. అందరం రోళ్ళల్లో పిండిలు దంచుకుంటూ జల్లించుకుంటూ సరదాగా పిల్లలు పెద్దవాళ్ళు ఎంత బాగా ఉండేదండి. వాళ్ళవి మేము, మేము మాయి వాళ్ళు, అలాగా పిండి వంటలు చేసుకుంటూ ఉండేవాళ్ళం. మేము పిల్లలు మాత్రం సరదాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. మాకు వచ్చి రానట్లు మేము కూడా ఏదో చేసేవాళ్ళమండి. కానీ చేసినవి మాత్రం అన్ని గిన్నెల్లో వేసుకొని తింటూ ఉండేవాళ్ళం. మా ఇంటి పక్కనే స్కూల్ ఉండేదండి. ఆ స్కూల్లోనే మా మా ఊరు వాళ్ళు డ్యాన్సులు ప్రాక్టీస్ చేస్తూ నాటకాలు ప్రాక్టీస్ చేస్తూ ఉండేవాళ్ళండి.
ఈ గిన్నెల్లో అవన్నీ వేసుకొని అక్కడికి వెళ్ళి కూర్చొని మేము చూస్తూ ఎంజాయ్ చేసేవాళ్ళం. మా నాన్న అయితే మాకు మాత్రం డబ్బులు ఇచ్చేవాడండి బొమ్మలు కొనుక్కోమని. మేమైతే శివరాత్రి అయిపోయిన నెక్స్ట్ డేనే పొద్దు పొద్దున్నే గుడికి వెళ్ళేసి బొమ్మలన్నీ కొనేసుకునే వాళ్ళం. ఇక ఇంటికి రాగానే అమ్మ మాంసము గారెలు అయితే చేసి పెట్టేదండి. అవి తినేసేసి పిల్లలమందరం చెరుకులు తీసుకొని తింటూనే ఉండేవాళ్ళం. ఆ కొనుక్కున్న బుడ్డీలతో ఆడుకుంటూ ఉండేవాళ్ళం. శివరాత్రి పండుగ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే కూడా ఊర్లోకి డ్యాన్స్ బండ్లు అయితే వచ్చేవండి. ఊరేగింపుగా చేసేవాళ్ళు. లాస్ట్ ఇయర్ కూడా పెట్టారండి, కానీ ఈ సంవత్సరం మాత్రం పెట్టలేదు. బీచ్ కి కూడా వెళ్ళే వాళ్ళమండి అందరం సరదాగా. శివరాత్రి పండగకి మాత్రం చుట్టాలందరూ వచ్చేవాళ్ళండి. చాలా సందడి సందడిగా ఉండేది. పండగ అయిపోగానే అందరూ వెళ్ళిపోయినాక ఏదో లోటుగా అనిపించేది. కానీ ఇప్పుడు అంతా మారిపోయింది, రోజులు మారిపోయాయి. ఎంతైనా మట్టిలో ఆడుకునే ఆ రోజులే బాగున్నాయండి, ఫోనులతో ఆడుకునే ఈ రోజుల కన్నా కూడా. మా పిల్లలు అయితే శివరాత్రి పండుగను చాలా బాగా ఎంజాయ్ చేసేసారండి. బాగా ఐస్ క్రీమ్లు అయితే తినేశారు, చిక్కిందే ఛాన్స్ అని. ఇంకా మేము కూడా ఈ ఒక్కరోజే కదా అని చెప్పేసి వాళ్ళు అడిగినవన్నీ ఇప్పించేసాము. మా ఊర్లో శివరాత్రి పండుగను మీరు కూడా చూడాలనుకుంటే చిన్నగంజాం వచ్చేసేయండి.